Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ బ్యాంకు ఖాతాలకు మాత్రమే వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ రైతులకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి 2000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు మాత్రమే జమ అవుతాయని అయితే తెలిపారు. ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నారో వారి ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఎప్పటి నుంచి డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా మే మొదటి వారంలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అర్హుల జాబితాను కూడా వెంటనే కూడా తెలియజేస్తుంది. వెంటనే కూడా మీకు తెలియజేసిన వెంటనే నేను ప్రతి ఒక్కరికి కూడా మరో వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి అర్హుల జాబితాలో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.